Guntur నగరంలోని ఏటి అగ్రహారం పట్టాభిపురం ప్రాంతాల్లోని జీకేఆర్ విద్యా సంస్థలో జాతీయ బాలల దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఏటి అగ్రహారం బ్రాంచ్లో జరిగిన వేడుకలకి ఉప విద్యాశాఖాధికారి వెంకటేశ్వర్లు, శ్రీమేధ విద్యా సంస్థల అధినేత నందకిషోర్తో పాటు డాక్టర్ రవి పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జీకేఆర్ విద్యార్థులు చదువుతోనే కాకుండా ఆటపాటల్లోనూ అద్భుతంగా రాణిస్తారని నిరూపిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు. చివరిగా school director Janardhan Reddy, principal Susheela మాట్లాడుతూ ప్రతి ఏటా తమ పాఠశాలలో బాలల దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటామని, ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా విద్యార్థులకి విభిన్న అంశాల్లో పోటీలు నిర్వహిస్తూ బహుమతులు ప్రదానం చేశామని చెప్పారు. Pattabhipuram branch director Kondareddy, principal Shailaja తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా జీకేఆర్ విద్యా సంస్థల తరపున పట్టాపురం మరియు ఏటగ్రాన్ క్యాంపస్లో ఈ రోజున బాలల దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ బాలల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారకుడైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మనం చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము. ఈ జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా చేశాడు. ఆయన ఎన్నో అవార్డులు కూడా పొందాడు. ఈ యొక్క చిల్డ్రన్స్ డే సందర్భంగా మా జీకేఆర్ విద్యా సంస్థల్లో అక్టోబర్ 26వ తారీఖు నుండి బాలల దినోత్సవం క్రీడా ఉత్సవాలన్నీ జరుపుకోవడం ప్రారంభించాము. అక్టోబర్ 26వ తారీఖు నుండి ఈ నెల 13వ తారీఖు దాకా గేమ్స్, ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎన్నో జరుపుకున్నాం. వాటిల్లో గెలుపొందిన విద్యార్థులకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చి ఎంతో ఉత్సాహపరిచాం. అలానే ఈరోజు ముఖ్యమైన రోజు ఇదే. చిల్డ్రన్స్ ఎంతో ఉత్సాహంగా వెయిటింగ్ చేశారు. 20 రోజుల నుండి వెయిటింగ్ చేశారు ఈ రోజు కోసం. ఈ రోజున వాళ్ళు ఇన్ని రోజులు నేర్చుకున్న పడ్డ కష్టం ఈ రోజు వాళ్ళు ప్రదర్శించడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు మా స్కూల్కి ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథులుగా డిప్యూటీ డిఈఓ వెంకటేశ్వరరావు గారు, అలానే శ్రీమేధ విద్యాసంస్థల డైరెక్టర్ గారు నందకిషోర్ గారు, అలానే మా యొక్క ఏటగ్రహారంలో ప్రముఖ వైద్యశాల రవి హాస్పిటల్స్ డైరెక్టర్ రవి గారు వచ్చి పిల్లలకి వాళ్ళ యొక్క ఏ రకంగా చదువుకుంటే అభివృద్ధి చెందుతారని వాళ్ళ యొక్క ఆలోచనను పిల్లలతో వివరించారు.
అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలండి. చాచా నెహ్రూ గారు పిల్లలతో ఎంతో ఆప్యాయతతోటి వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడానికి ఆయన ఎంతో ప్రాముఖ్యతగా పిల్లలకి వాటిని నేర్పండి టీచర్స్గా అని ఆయన హ్యాపీ బర్త్డే రోజున పిల్లల కోసం సాక్రిఫైస్ చేశారు. ఆయనలో ఉన్న నైపుణ్యాన్ని ప్రతి ఒక్క పిల్లలలోంచి వెలికి తీయండి. పిల్లలు అంటే జస్ట్ ఏదో రీడింగ్ సెక్షన్స్ కాదండి, వాళ్ళలో ఉన్న నైపుణ్యం ఒక్కొక్కరు ఒక్కొక్క విద్య, ఒక్కొక్కరు మేబీ ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు. వృత్తి విద్యా నిపుణుల్లో కూడా చాలామంది ఎంతో మెలకువలు చేస్తూ వాటిల్లో రాణిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ పిల్లలు ఇంకా మంచిగా ఉన్నత పొజిషన్స్కి ఎదగాలని అందరి వైపు నుంచి ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలండి.